Chandigarh, Coimbatore, N C R and Bangalore, Jaipur, Ahmedabad, Raipur and Hyderabad. We've been here, we've been there. Vekas been just everywhere.
ఇంతకు Kavitha పేరు అసలు ఢిల్లీ లిక్కర్ కేసులోకి ఎలా వచ్చింది? ఆమెకు ఢిల్లీ లిక్కర్ పాలసీకి ఏం సంబంధం? అరెస్టు కంటే ముందు ఏం జరిగింది? ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చారు?
Delhi C M Arvind Kejriwal, Manish Sisodia, ఇతర ఆప్ సీనియర్ నేతలతో కలిసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha ఢిల్లీ మద్యం పాలసీకి రూపకల్పన చేసి అమలులో అక్రమాలకు పాల్పడ్డారనేది ప్రధాన అభియోగం. ఇందుకోసం ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు చెల్లించిన వంద కోట్ల రూపాయల ముడుపులలో Kavitha ప్రమేయం ఉందనేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రధానంగా చేసిన ఆరోపణ. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి గాను చేసిన ఈ పాలసీని నిబంధనలకు విరుద్ధంగా రూపొందించారని, అనంతరం హోల్సేల్ డీలర్ల నుంచి వచ్చిన లాభాలను వాటాలుగా Kavitha, ఆమె అసోసియేట్స్ పంచుకున్నట్టు దర్యాప్తులో తేలిందని ఈడీ తెలుపుతోంది. రెండు వేల ఇరవై రెండు జూలైలో ఈ స్కామ్ వెలుగులోకి రాగా నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండున ఏడుగురు నిందితులపై ఈడీ ఛార్జిషీట్ దాఖలు చేసింది. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండున అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో తొలిసారి Kavitha పేరు చేర్చారు. డిసెంబర్ రెండున ఆమెకు తొలిసారి సీబీఐ నోటీసులిచ్చింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదకొండున Kavithaను ఆమె ఇంట్లోనే ప్రశ్నించారు. దాదాపు ఏడు గంటల పాటు ఆ విచారణ సాగింది. అప్పుడు సిఆర్పీసీ వన్ సిక్స్టీ కింద ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఆ వెంటనే సిఆర్పీసీ నైన్టీ వన్ కింద నోటీసులు కూడా ఇచ్చారు. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున Kavithaను నిందితురాలిగా చేర్చింది ఈడీ. మే ఒకటి రెండు వేల ఇరవై మూడున కొత్త ఛార్జిషీట్లో Kavitha, ఆమె భర్త పేరును ఇంక్లూడ్ చేసింది. జనవరి మూడు రెండు వేల ఇరవై మూడున Kavitha మాజీ ఆడిటర్ బుచ్చిబాబు నుంచి ఇరవై నాలుగు లక్షల రూపాయల్ని సీజ్ చేశారు ఈడీ అధికారులు. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై మూడున Kavitha మాజీ ఆడిటర్ బుచ్చిబాబును అరెస్టు చేశారు. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై మూడున మాగుంట రాఘవ రిమాండ్ రిపోర్టులో Kavitha పేరు చేర్చారు. మార్చి పదకొండు రెండు వేల ఇరవై మూడున Kavithaను ఢిల్లీలోని ఈడీ ఆఫీసులో తొమ్మిది గంటల పాటు ప్రశ్నించారు. ఆ తరువాత మార్చి ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో Kavithaను రెండు రోజుల పాటు క్వశ్చన్ చేశారు. ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున లిక్కర్ స్కామ్లో Kavitha పేరును సుకేష్ చంద్రశేఖర్ ప్రస్తావించాడు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఈ కేసులో బుచ్చిబాబును సాక్షిగా ఈడీ పేర్కొంది. ఇక సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున మరోసారి Kavithaకు ఈడీ నోటీసులిచ్చింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ను పాస్ చేసింది. Kavithaకు సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు ఎలాంటి నోటీసులు ఇవ్వద్దని ఈడీకి సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడున సుప్రీంకోర్టు ఆదేశించింది. సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున మరో రిలీఫ్ దొరికింది. నవంబర్ ఇరవై వరకు Kavithaకు ఊరట కల్పించింది కోర్టు. జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున Kavithaకు మరోసారి ఈడీ నోటీసులిచ్చింది. ఆ విచారణకు Kavitha డుమ్మా కొట్టారు.
ఈ క్రమంలో ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఫిబ్రవరి పదహారు వరకు కవితకు సమన్లివ్వద్దని ఈడీకి ఆదేశాలిచ్చింది సుప్రీంకోర్టు. ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున విచారణకు రావాలని కవితకు మరోసారి నోటీసులిచ్చారు. అప్పుడు కూడా విచారణకు రాలేనని చెప్పారు కవిత. ఆ తర్వాత మార్చి పదమూడు వరకు ఊరట కల్పిస్తూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు మరో ఆదేశమిచ్చింది. చివరిగా మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున కవితను ఆమె ఇంట్లోనే అరెస్టు చేసిన ఈడీ అధికారులు తీహార్ జైలుకు తరలించారు. ఏప్రిల్ పదకొండున తీహార్ జైల్లోనే కవితను సీబీఐ అరెస్టు చేసింది. ఐదున్నర నెలల తరువాత ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ఈడీ, సీబీఐ కేసుల్లో బెయిల్ మంజూరు చేసింది.